chicken curry చేస్తున్నాము, chicken fry. ఓన్లీ ఆయిల్లో chicken వేసిన, ఇంకెందులో ఏమీ లేదు. లైట్గా సాల్ట్ వేసిన, అంతవరకే. ఓన్లీ chicken fry. అది మా బాల్కనీలో చేస్తున్నాం. ఇది నా బాల్కనీ హైదరాబాద్లో. మా చెల్లె కోరిక మేరకు అన్న chicken fry చేయను నీ స్టైల్లో అంటే నా స్టైల్లో chicken fry చేస్తున్నా.
బాల్కనీ చూపించి.
అలాగే కొంచెం చాట్ మసాలా, మిరియాల పొడి, జీలకర్ర, మొత్తం బంద్ కదా,
ఇక గరం మసాలా,
ధనియాల పొడి, కారం పట్టుకురా బాబా,
కారం, గరం మసాలా అది కూడా.
గరం మసాలా, డబల్
ఇక చిన్న చిన్న
మనం కారం కొద్దిగానే వేసుకుంటున్నాం, ఓన్లీ ఫ్రై ఐటమ్. వెళ్ళిపోయి అక్క
ఎల్లిపాయలు.
సాల్ట్ అందుకు పెట్టాం, సాల్ట్. ఫైనల్గా కొంచెం మనం అల్లం వెల్లిపాయ వేసుకొని, ఇంట్లో అల్లం వెల్లిపాయ తక్కువ వేస్తాను, వెల్లిపాయ ఎక్కువ వేస్తాను. వెల్లిపాయ తీసుకోబోటి ఇక అయిపోతుంది. వెల్లిపాయ సరిపోని సఫిషియెంట్ వేసాను. మంచి గార్లిక్ చికెన్, ఇది గార్లిక్ ఫ్రై.
ప్రతి ముక్కకి వెల్లుల్లిపాయ మంచిగా పడుతుంది, టేస్ట్ సూపర్ వస్తుంది. ఒక 10 నిమిషాల నుంచి దించేయడమే.